ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఇరవై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల ఇరవై ఐదవ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. ఇరవై నాలుగవ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యాకేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మకర రాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చాలా కాలం తర్వాత, ఒక అర్ధ సంవత్సరం తర్వాత కుజుని యొక్క అనుకూలత రావడం అనేటువంటి విషయం ఈ రాశి వారికి చాలా గొప్పగా చెప్పవచ్చును. మరీ ముఖ్యంగా తృతీయ స్థానమందు ఆ కారక గ్రహం ఏదైతే ఉన్నదో, తృతీయ స్థానానికి కారకుడు కుజుడై ఉండి ఆయన ఆ స్థానం యందు ఉన్నారో, విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం విత్తమనగా ధనము, విత్తలాభము అనగా ధనం, ఆర్థిక లాభాన్ని ఇది సూచిస్తూ ఉన్నది. అంతేకాక ఈ వారంలోనే చతుర్థ స్థానమందు శుక్రుడు కూడా అనుకూలిస్తూ ఉన్నారు. అక్కడ అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్నది. కాబట్టి మకర రాశి వారి యొక్క జీవిత గమనంలో ప్రోగ్రెషన్ అనేటువంటిది కనబడుతూ ఉన్నది, అనగా ఎదుగుదల. కారణం తీసుకునేటువంటి నిర్ణయాలు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, ఆత్మస్థైర్యం అనేటువంటిది అధికంగా ఉండడం, ఒక భరోసా జీవితానికి లభిస్తూ ఉండడం, ఒక మొండి పట్టుదల, మొండి ధోరణి ఏదైతే మీరు అవలంబిస్తూ ఉన్నారో దానిలో మీ పట్టుదల, మీ కృషి, వీటికి సంబంధించినటువంటి సత్ఫలితాల్ని అనుభవించేటువంటి కాలంగా ఈ కాలాన్ని చెప్పవచ్చును. మరి ముఖ్యంగా ఈ కుజుని యొక్క మార్పు, శుక్రుడి మార్పు, చంద్రుని యొక్క బలాలతోటి పోల్చుకుంటే, గత వారాలతో పోల్చుకుంటే ఈ వారం చాలా మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఉద్యోగంలో మార్పు దగ్గర నుండి వ్యాపారంలో లాభం వరకు, లేదా అప్పుల బాధలు తగ్గడానికి, లేదా కొత్తగా మీరు ప్రారంభించేటువంటి పనుల్లో విజయాన్ని సాధించడానికి, ఇలా దేనికైనా సరే ఈ గ్రహ సంపత్తి ఉపయుక్తంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు. అలాగే ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది, సంతానాభివృద్ధి ఉంటుంది. గత కొద్ది కాలంగా ఏవైతే మాట పట్టింపులు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో ఆ మాట పట్టింపుల నుండి బయటపడగలుగుతారు. తోబుట్టువులతోటి సఖ్యత వాతావరణం ఉంటుంది. భూపరమైనటువంటి లావాదేవీల్లో విజయాన్ని సాధించగలుగుతారు. భూలాభము, భూగృహ లాభాన్ని కూడా ఈ గ్రహ సంపత్తి సూచిస్తూ ఉన్నది. ఉద్యోగపరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ మార్పుల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా సత్ఫలితాలని ఈ గ్రహస్థితి మీకు ఇస్తూ ఉన్నది. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి కాలం అనుకూలంగా ఉన్నది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి కించిత్ కుటుంబ సభ్యులతోటి వైరాన్ని లేదా మనస్పర్ధల్ని, మాట పట్టింపుల్ని సూచించినా కూడా శుక్రుని యొక్క స్థితిగతుల వల్ల మరలా అవి చల్లబడి అందరితోనూ కూడా సఖ్యత వాతావరణము, ఆరోగ్యము, సంతానాభివృద్ధిని కూడా సూచిస్తూ ఉన్నది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి ఒత్తిడి తక్కువగా ఉంటుంది. మకర రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి కుంభరాశి.